హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చి పచ్చిశెనగపప్పు వడలు. ఈ వడలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఈ వడల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికి ముందుగా ఒక అరకిలో పచ్చిశెనగపప్పు తీసుకున్నాను. నేను ఒక అరకిలో పచ్చిశెనగపప్పు తీసుకున్నాను, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఈ పచ్చిశెనగపప్పులో నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. గిన్నె నిండుగా నీళ్లు పోసి ఒక నాలుగైదు గంటలు నానబెట్టేసుకోండి. చూడండి, ఇవి నానిపోయాయి. ఇప్పుడు రెండుసార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని నీళ్ళేమి వేయకుండా గ్రైండ్ చేసేసుకోవాలి. చక్కగా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు, ఇది సబకి అంటారండి, ఇక్కడ బెంగళూరులో దొరుకుతుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు గనక ఒకసారి దొరికితే ట్రై చేయండి తప్పకుండా. ఈ వడల్లోకి ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సబకి సొప్పు అంటారు దీన్ని. కుదిరితే దొరికితే ట్రై చేయండి తప్పకుండా. అది కొద్దిగా సబకి, కొద్దిగా కొత్తిమీర కొద్దిగా, వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఇంచి అల్లం, ఐదారు చిన్నుల్లిపాయ రెబ్బలు, ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, వీటిని మిక్సీకి వేసుకోవాలి మెత్తగా. పిండి మొత్తాన్ని రుబ్బేసుకున్న తర్వాత దానిలో ఉల్లిపాయలు ముక్కలు, కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర, సబకి సన్నగా తరుక్కున్న సబకి ఆకు, కొద్దిగా జీలకర్ర, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్టు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేడయిన తర్వాత వడలుగా వేసేసుకోవడమే. చూడండి, నేను చూపిస్తున్నాను కదా వడలు ఎలా వేసుకోవాలో అలా వేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. ఒక కవర్ తీసేసుకొని దానిపై నీళ్ళు రాసేసి చిన్న చిన్న వడలుగా వేసేసుకోండి. ఇలాగే వడలన్నీ వేసేసుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. అండి ఫస్ట్ నూనె కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వడలు వేసుకోండి. వడలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా రెండు వైపులా ఎర్రగా కాలేదాకా వేయించుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. అంతేనండి, పచ్చిశెనగపప్పు వడ చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సాయంత్రం పూట స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మిగిలిన పిండి మొత్తం వడల్లాగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకోవడమే. Thank you thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.